శ్రీకాకుళం రా కదలి రా సభను విజయవంతం చేయాలి. ఎస్సీసీఎల్ అధ్యక్షులు రమణ మాదిగ. రానున్న 26వ తారీఖున జరగనున్న రా కదలి రా సభను విజయవంతం చేయాలని స్థానిక టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు టీడీపీ విజయాన్ని కోరుకుంటున్నారని, ప్రజలంతా ఈ సభకు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. మొన్న టీడీపీ తలపెట్టిన లోకేష్ సభను విజయవంతం చేయడంలో పత్రికా ప్రతినిధులు సహకారం మరవలేమన్నారు. టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పత్రికా ప్రతినిధులకు ప్రత్యేక స్థానం కల్పించారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఇటీవల ఆంధ్రజ్యోతి విలేకరుపై జరిగిన ఘటనను ఖండించారు. రానున్న టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హయాంలో సంక్షేమ పథకాలను అందుకోవటానికి మనమంతా సిద్ధంగా ఉండాలన్నారు. అలాగే ఎస్సీ, బీసీ, మైనార్టీ అభ్యర్థులను పలుమార్లు ఇబ్బందులకు గురి చేయటం వైసీపీ ప్రభుత్వానికి సరికాదని సీనియర్ మంత్రిగా ఉన్న శ్రీకాకుళం శాసనసభ్యులు ధర్మాన ప్రసాదరావు మొన్న జరిగిన వాలంటీర్లకు వందనం సభలో మాట్లాడిన తీరు సబబు కాదని, వాలంటీర్ వ్యవస్థలకు మేము వ్యతిరేకం కాదని, రానున్న టీడీపీ ప్రభుత్వంలో వాలంటీర్ల సేవలను అనేక రకాలుగా వినియోగించుకోవడంలో ముందుంటామన్నారు.
ప్రస్తావనగా కష్టపడి అటు మీడియాని కానీ, ఇటు నాయకులకు కానీ, ఇటు కార్యకర్తలకు కానీ, ప్రజలకు కానీ అనుసంధానంగా ఉంటూ ఏదేమైనా గతంలో జరిగిన మీటింగ్లు ఏవైతే ఉన్నాయో ఆ మీటింగ్లన్నీ కూడాను అవగాహన చేసుకొని ఇప్పుడు జరుగుతున్న మీటింగ్లో కూడాను మన బొబ్బిలిలో జరిగింది, బ్రహ్మాండమైన మీటింగ్ జరిగింది రా బొబ్బిలి అని చెప్పేసి, అలాగే అనేక ప్రాంతాల్లో నారా చంద్రబాబు నాయుడు గారి టూర్ ప్రోగ్రామ్స్ కంటిన్యూషన్గా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే క్రమంలో ఈ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి రేపు 26వ తేదీ నాడు ఆయన ఇక్కడ మన శ్రీకాకుళం 80 ఫీట్ రోడ్లకి రావడం జరుగుతుందని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. ఇదే 80 ఫీట్ రోడ్లో గతంలో 2014 ఎన్నికల్లో ఉన్న ఒక మీటింగ్ పెట్టినప్పుడు, భారీ బహిరంగ సభ పెట్టినప్పుడు బ్రహ్మాండమైన జనాభాతో వచ్చి అత్యధిక మెజార్టీతోని ఈ శ్రీకాకుళం జిల్లాలో మనకి టీడీపీకి రావడం అవకాశం వచ్చిందని సందర్భాన్ని గుర్తు చేస్తాను. అదే సెంటిమెంట్గా ఈరోజు ఇదే 80 ఫీట్ రోడ్లో మన తాలూకు మీటింగ్ని ఆర్గనైజ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తానని సందర్భం తెలియజేసుకుంటూ, అయితే ఏమైనా చిన్న చిన్న పొరపాట్లున్నా, ఏమైనా చిన్న చిన్న అవకాశాల దగ్గర ఇబ్బంది వచ్చినా కమిటీగా పూర్తి బాధ్యతలో ఎవరైతే ఇస్తారో మేము వహిస్తాం. అదే మీడియాకి సంబంధించి ఏవైనా పొరపాట్లు జరిగినా సరేనో మీరు ఇమీడియట్గా మనకి దృష్టి తీసుకొస్తే దానికి రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేస్తానని సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా గతంలో కూడాను చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లు పెట్టినా, లేదంటే ఆయన హయాంలో కూడాను అనేక సంక్షేమ కార్యక్రమాల్లో first priority media and electronic మీడియాకి ఇచ్చారని సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా గతంలో కూడాను ఆయన ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఫస్ట్ ప్రెస్కే మాట్లాడి వాళ్ళ తాలూకా ఫీడ్బ్యాక్ తీసుకుని రావడం జరిగిందని సందర్భంగా మేము గుర్తు చేస్తాము. అదే కనిదార పోరాట కమిటీలో కానీ, కనిదార కొండ ఇష్యూలో కూడాను అర్ధరాత్రి 2 గంటల టైంలో కూడాను మీ అందరూ చంద్రబాబు నాయుడికి సహకరించారు. అలాగే కాకరపల్లి ఇష్యూలో కానీ, అలాగే సోంపేట ఇష్యూలో కానీ, అలాగే కొవ్వాడ అనుచిత కర్మారావులో కానీ, ఏదైనా సరేనో మీ తాలూకా సహాయ సహకారాల వల్లే చంద్రబాబు నాయుడు గారు ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టి తీసుకురావడం, అలాగే జాతీయ అంతర్జాతీయ స్థాయికి రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడాను మీ అందరి సహకారంతో, ఎందుకంటే నిన్న కాక మన జరిగిన ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో ఈనాడు పత్రికలో కానీ, అలాగే మన జ్యోతి పత్రికలో కానీ ఏవైతే దాడులు జరిగాయో ఆ కుర్రలందరూ కూడాను ఎంత ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నారో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇలాంటి పరిస్థితులు రేపు పొద్దున్న మళ్ళీ మనకు రాకుండా ఉండడానికి, అలాగే రేపు రాబోయే రోజుల్లో అన్ని వర్గాల సంక్షేమానికి కూడాను దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు మనం అందరం అందుకోవడానికి ముందరకు ఉండట్టు. అలాగే 4 పాదాలు ఏవైతే ఉన్నాయో ఈ 4 పాదాల్లో ఒక పాదానికి ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన తాలూకా ప్రాణానికి పణంగా పెట్టి ఏవైతే కార్యక్రమాల్లో ఏది ఇరిగేషన్ ప్రాజెక్టులో అన్యాయం జరిగిందని తీసుకొస్తే ఆయనకు జైలు వేశారు. అలాగే ఒక ఎస్సీ, ఒక బీసీ, ఒక ఎస్టీ వారిని చంపేశారని అంటే అడిగి దాన్ని తీసుకొచ్చి జైలు వేశారు. అలాగే ఎన్నో కార్యక్రమాల్లో ఆయన ప్రజల తరఫున గొంతు వినిపిస్తే ఆ గొంతు నొక్కడానికే ఆ రోజు జైలు పోరాటాల కార్యక్రమం చేశారని సందర్భం మనం గుర్తు చేస్తున్నాం. అలాంటి వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలకు ఎంత ఉందో, ప్రభుత్వానికి మన ప్రెస్కి ఎంత ఉందో, అలాగే మిగతా వాళ్ళందరికీ కూడాను ఉండే విధంగా మీరు సహాయ సహకారాలు అందివ్వాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే నిన్న ధర్మాన ప్రసాద్ గారు మాట్లాడుతూ ఈ వాలంటీర్ వ్యవస్థనే మనకిచ్చిన ఏదైతే ఒక ప్రభుత్వం ఒక సంక్షేమ కార్యక్రమం కానీ ఒక ఓటు విధానంలో కానీ మార్పులు చేర్పులు తీసుకొచ్చిందంటే అది ప్రజలకి అవగాహన కలిగించి ప్రజలకి ఉపయోగపడేట్టు చేయడానికి ప్రయత్నం చేస్తే తప్ప ఆ తాలూకా నాయకులకి చేయడానికి కాదని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. 60-80 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, అలాగే వికలాంగులకు వచ్చాం ఇంటి దగ్గర ఓటు తీసుకుంటున్నాం అంటే మీరు వెళ్ళొచ్చి సంతకాలు పెట్టించండి, అప్లై చేయండి అంటే ఎంతవరకు ధర్మం అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థనే బూత్లో కూర్చోబెడతామంటే ఏదైతే ఎన్నికల కమిషన్ ఇచ్చిందో ఆ కమిషన్కి మీరు వ్యతిరేకంగా ఉన్నారు కనుక ఆయన బేషరతుగానే రాజీనామా చేసి రేపు ఎలక్షన్లో నిలబడకుండా ఉండాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఇంకొకటి మాట చెప్తున్నాం. అయితే మీకున్న కార్యకర్తలు కానీ, అంటే స్థానికంగా గ్రామ స్థాయిలో కానీ, డివిజన్ స్థాయిలో కానీ, వార్డు స్థాయిలో కానీ ఎవరైతే మీకు బూత్ ఇన్ఛార్జీలు, వార్డు ఇన్ఛార్జీలు ఉన్నారో, కౌన్సిలర్స్ ఉన్నారో, సర్పంచులు ఉన్నారో, వాళ్ళ మీద మీకు ఎటువంటి నమ్మకాలు లేవని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే నిన్న ఆయన మాట్లాడిన మాట విధానం చూస్తుంటే మేము ఓన్లీ వాలంటీర్లే నమ్ముకున్నాం, మాకు వాలంటీర్లే కష్టపడతారు, వాలంటీర్లే ప్రభుత్వం తీసుకొస్తున్నారంటే జెండా పట్టుకొని మీకు తీసుకొచ్చి ఆ కుర్చీలో కూర్చోబెట్టిన కార్యకర్తని మర్చిపోయారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈ విషయాన్ని కార్యకర్తలు కూడా, నాయకులు కూడా, మీరు కూడా గుర్తు తెచ్చుకోండి. ఈ 4 సంవత్సరాల 9-10 మాసాలు కూడాను మీరు ఏ విధంగా బాధపడ్డారు, ఏ విధంగా ఇబ్బంది పడ్డారో, ఒక చెక్ పవర్ కూడా లేకుండాను, ఒక సర్పంచ్లు ఒక చెక్ పవర్ లేకుండా, కౌన్సిలర్లు ఒక వర్క్ చేయలేక ఇవన్నీ కూడా చూసింది మీరు గుర్తు తెచ్చుకుని రాబోయే రోజుల్లో చంద్రబాబుకి ఇచ్చే ప్రోగ్రామ్స్ అన్నీ కూడాను మీరు సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.